Hi hello my dear family members, ఎలా ఉన్నారు? నేను మీ వెంకీ, మీరు చూస్తున్నారు Goodthink YouTube channel. ఎప్పట్లాగే మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఆ వీడియో ఏంటంటే అతి తక్కువ లైఫ్ స్పాన్ కలిగిన జంతువులు ఏంటి అంటే అతి తక్కువ జీవితకాలం ఉన్న జంతువులు ఏంటి అనేది మన టాపిక్. సో ఈ వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్ జంతువుల పేర్లు, వాటి రూపాలు కూడా మీరు చూడబోతున్నారు. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామా? Let's start our video. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆయుష్ కాలాన్ని నిర్దేశించి ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, మనిషి 100 సంవత్సరాలు, అబే ఎక్కడండి 60-70 ఏళ్ళకి పోతున్నారు అనుకుంటాం కదా. అది మన తప్పు. మనం తినే జంక్ ఫుడ్ వల్లనో లేకపోతే పరిసరాల వల్లనో అలా పోతూ ఉంటాం అనమాట. కానీ నిర్దేశించబడినది ఏంటంటే మనకు 100 years. అలాగే ఒక్కొక్క జంతువుకి ఒక్కొక్క లైఫ్ స్పాన్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ తాబేలుని చూడండి, 300 సంవత్సరాలు బ్రతుకుతుంది. సో అలాగే ఇక్కడ ఈ వీడియోలో చెప్పబోయే పేర్లు ఏంటంటే చాలా కొత్తగా ఉంటాయి అండ్ తక్కువ లైఫ్ స్పాన్ ఉంటుందన్నమాట. ఓకేనా, తెలుసుకుందాం రండి. డొమెస్టిక్ ర్యాపిడ్, ఇవి చూడ్డానికి చాలా క్యూట్గా చాలా సూపర్గా ఉంటాయన్నమాట. అందుకే చాలామంది వీటిని ఇళ్లల్లో పెంచుకోవడానికి ఇష్టపడతారు. అంతేకాదు వీటి బిహేవియర్ చాలా అల్లరిగా ఉంటుంది. వీటి పొడవు 18 నుండి 20 ఇంచుల వరకు ఉంటాయి అండ్ వెయిట్ వచ్చేసి 2 నుంచి 2.5 కిలోలు మాత్రమే ఉంటుందన్నమాట. చాలా క్యూట్గా చాలా బుజ్జిబుజ్జిగా ఉంటుందన్నమాట. సో మనం కూడా కుందేళ్ళు ఇంట్లో ఉంటే చూడటానికి చాలా బాగుంటుంది. అవి పంజరంలో ఆకుకూరలు అవి ఇవి చాలా క్యూట్గా తింటూ ఉంటాయి. సో చూడటానికి చాలా బాగుంటుంది. సో వీటి లైఫ్ స్పాన్ వచ్చేసి 8 నుండి 10 సంవత్సరాల మధ్యలో ఉంటుంది. అండ్ ఇంకా ఎక్కువైతే, ఇంకా మామూలుగా అయితే 8 నుండి 12 సంవత్సరాలని ఎక్కువగా చెప్తూ ఉంటారు. బట్ 12 సంవత్సరాలు బ్రతకడం అనేది కొంచెం కష్టమైన విషయమే. అంటే పొల్యూషన్ అది ఇది అని వచ్చేసి ఇప్పుడు 10 సంవత్సరాల కంటే తక్కువే బ్రతుకుతున్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఎక్కువ కొవ్వు పెరిగిపోతుంది. అది కూడా చనిపోవడానికి, అంటే I mean ఈ కుందేళ్ళు చనిపోవడానికి ఆ ఫ్యాట్ కూడా కారణం. అంతేకాదు ఫిమేల్ ర్యాబిట్స్లో యుట్రో క్యాన్సర్ అనే ఒక వ్యాధి ఉంటుందన్నమాట. సో ఆ వ్యాధి వస్తుంది. ఆ వ్యాధి వల్ల కూడా ఇవి చాలా తక్కువ కాలం బ్రతికే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. గినీ పిగ్, ఇవి చూడ్డానికి పెద్ద సైజ్ ఎలుకల్లా ఉంటాయి. ఈ గినీ పిగ్స్ సౌత్ అమెరికాలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అంటే మన ఇండియాలో దాదాపు లేనట్టే అనుకోండి. అయితే వీటి యొక్క జీవితకాలం 4 నుంచి 8 సంవత్సరాలు అంతే. పాపం ఏం చేద్దాం, కొన్ని కొన్ని అంతే. అయినా కూడా ఇవి చూడ్డానికి చాలా అట్రాక్టివ్గా ఉంటాయి అండ్ ఫ్రెండ్లీ నేచర్ని కలిగి ఉంటాయి అంటుండో. అంతేకాదు వీటిని ఆ ప్రాంతం వాళ్ళు పెట్స్గా కూడా తమ తమ ఇళ్లలో కూడా పెంచుకుంటారట. ఇవి బ్లాక్ అండ్ బ్రౌన్ కలర్లో ఎక్కువగా ఉంటాయి. వీటి పొడవు 8 నుండి 10 ఇంచులు మాత్రమే ఉంటుందండో. అంతేకాదు వీటి వెయిట్ చూసారనుకోండి, 700 నుండి 1200 గ్రాములు మాత్రమే.
Mosquito fish. ఆగండి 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 ఆగండి, అక్కడే ఆగండి. మస్కిటో ఫిష్ అంటే ఏదో దోమల నుంచి వచ్చిందో కాదు, అంతేకాదు దోమలకి దానికి ఎటువంటి సంబంధం కూడా లేదు. కానీ దాన్ని మస్కిటో ఫిష్ అంటారు. ఎందుకు ఏంటో తెలుసుకుందాం, ఓకేనా? మరి మస్కిటోతో ఎలాంటి సంబంధం లేనప్పుడు ఈ పేరు ఎందుకు రావాలి అనే డౌట్ వచ్చిందా? చెప్తున్నా. మస్కిటోస్ లార్వాలు ఉంటాయి కదండి, వాటిని ఈ చేప ఎక్కువగా తినడం వలన ఈ చేపకి మస్కిటో ఫిష్ అని వచ్చిందన్నమాట. అర్థమైందా?
నీకు అర్థమవుతుందా?
అర్థం కాకపోతే మళ్ళీ రివైండ్ చేసి వినండి.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
కానీ వీటి జీవితకాలం మాత్రం కేవలం 2 సంవత్సరాలు మాత్రమే. పాపం కదా, చిన్న జీవితం. అందుకే చేప కూడా చాలా చిన్నగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చెప్పే విషయం అంటే ఎవరైనా బాధపడాల్సిందే. అదేంటంటే భయ్యో వినండి జాగ్రత్తగా, ఫిమేల్ ఫిష్ కంటే మెయిల్ ఫిష్ కంటే ఫిమేల్ ఫిష్ పెద్దదంట భయ్యా. అక్కడ కూడా అలా డామినేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్యా. అర్జెంటుగా కామెంట్ పెట్టేసండి, ఏదో ఒకటి మీకు తోచింది పెట్టండి. Okay, thank you. అంటే మేల్ ఫిష్ 4 సెంటీమీటర్లు ఉంటే ఫిమేల్ ఫిష్ 7 సెంటీమీటర్లు, 3 ఎక్కువయో. దీన్ని వదలకండి, కామెంట్లో ఏదో ఒకటి నింపేయండి. కమిలియన్, అదేనండి ఓసరవల్లి. ఓసరవల్లి అంటే ఎన్టీఆర్ సినిమా టైటిల్ కాదు, అదో జంతువు, సారీ అదొక ప్రాణి, ఓకేనా? అయితే ఇప్పుడు ఓసరవల్లి అనగానే మనకేం గుర్తొస్తుంది? దాని బాడీని తన మూడుకు తగ్గట్టు లేదా పరిసర ప్రాంతాలకి సంబంధించిన కలర్స్ ఎక్కువగా ఎలాంటి కలర్స్ కనిపిస్తాయో అలాంటి కలర్స్లో ఇది ఉండిపోగలదన్నమాట. అందుకే శత్రువుల నుంచి చాలా చక్కగా చాకచక్యంగా తప్పించుకోగలదు. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పమంటారా? వీటికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా మన భూమిలో 107 జాతులున్నాయంటండి. వామ్మో! ఇక ఈ ఊసరవెల్లి సైజ్ కేవలం 7 నుంచి 10 సెంటీమీటర్లు. ఇక అతి ముఖ్యమైనది, దీని జీవితకాలం జస్ట్ 1 ఇయర్. హౌస్ ర్యాట్స్, అదేనండి మన ఇంట్లో మనతో పాటు ఫ్రెండ్షిప్ చేస్తాయి కదా ఈ ఎలుకలు. లైట్ ఆపి హ్యాపీగా నిద్రపోతుంటే మొన్ననే నా చెయ్యి బాగుందో ఏమో తినేసిందండి ఏలుని. మళ్ళీ టీటీ వేయించుకోనంలేండి. టీటీ అడిగాను, యాంటీబయాటిక్ వేశారు, తగ్గిపోయింది. ఓకేనా? ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. దీనికి ఉన్న గొప్ప గుణం ఏంటంటే ఇది తనకు కావాల్సింది ఎంత దూరంలో ఉన్నా స్మెల్ చేసి పట్టేస్తాయటండి. అంతేకాదు బట్టల్ని కూడా బాగా పాడు చేస్తాయనే విషయం అందరికీ తెలుసు. ఇంకోటండోయ్, మనం ఏం మాట్లాడినా దీనికి అర్థమవుతుందంట. అందుకే చిన్నపాటి శబ్దం వచ్చినా కూడా ఇవి బాగా తప్పించేసుకుంటాయి. ఇక వీటి సైజ్ కరెక్ట్గా చెప్పలేం కానీ సుమారుగా ఓ 20 సెంటీమీటర్లు ఉండొచ్చు. ఇక వెయిట్ 70 గ్రాముల నుంచి 230 గ్రాముల వరకు ఉంటుందన్నమాట. ఓకేనా? అర్థమైందా? ఇక వీటి జీవితకాలం కేవలం 1 ఇయర్ మాత్రమే, జస్ట్ 1 ఇయర్.
డ్రాగన్ ఫ్లై అంటే తూనిగలు అన్నమాట. ఈ తూనిగలు అత్యంత తక్కువ జీవితకాలం ఉన్న వాటిల్లో ఒకటి. తూనిగలు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాలుంటాయి. వాటన్నింటినీ మనం చూడలేకపోయిండొచ్చు, కానీ జస్ట్ మనకు కనిపించే వాటిని చూసినా కూడా మనకు చాలా ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎందుకంటే ఆ చెట్ల మీద నీరు ఎక్కువగా ఉండే ప్రాంతంలో ఎక్కువగా ఉంటాయి. ఈ తూనిగల గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, ఆల్రెడీ చాలా మంది మనలో ఎక్స్పీరియన్స్ అయింటారు. సో తూనీగలతో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి కామెంట్ చేయండి, ఓకేనా? అవి ఎగురుతూ ఉంటే చాలా ఆనందంగా, చాలా అట్రాక్టివ్గా ఉంటాయి అన్నమాట. కలర్స్ కలర్స్గా అలా అబ్బాబాబా చాలా బాగుంటాయి కదా. మేమైతే చిన్నప్పుడు తూనీగలకి దారాలు కట్టి ఎగరేసేవాళ్ళం, కానీ అది తప్పని ఇప్పుడు తెలిసింది, అప్పుడు తెలియదు కదా. సో మీరు కూడా అలాంటి చిలిపి పనులు చేస్తుంటే కామెంట్ చేసేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ తూనీగ ఒక్క సెకండ్లో, ఏంటి జస్ట్ ఒక్క సెకండ్లో తన రెక్కలను 3 సార్లు ఆడిస్తుందంట. సూపర్ కదా నిజంగా. సృష్టిలో మనకు తెలియని రహస్యాలు ఎన్నో ఉంటాయి. ఇదొక వింతనే చెప్పాలి కదా, మీరేమంటారు? వేసుకోండి కామెంట్. కానీ దీని యొక్క జీవితకాలం మాత్రం జస్ట్ 4 నెలలు మాత్రమే. కొంచెం బాధాకరమైనప్పటికీ ఆ 4 నెలల్లోనే మనిషికి చాలా ఆనందాన్ని, ఆహ్లాదకరాన్ని ఇస్తాయి. ఇది అత్యంత డేంజరస్ జీవి అన్నమాట. అవే హౌస్ ఫ్లైస్. ఇవి తెలుగులో వీటిని ఈగలు అంటారు. ఇవి ఎక్కడ చెత్త కుప్పలున్నా, లేకపోతే ఇంకెక్కడ ఎలాంటి దుర్వాసన ఉన్నా, మురికి కాలువలున్నా ఎంచక్కా స్వేచ్ఛగా ఎగురుతుంటాయి అనుకోండి. కానీ వాటికి అక్కడ బాగుంటుంది, కానీ మనకు బాగోదు కదా. అంతేకాదు ఇక్కడ ఇవి మన దగ్గరకు వచ్చినప్పుడు, అంటే పైన చెప్పుకున్నాం కదా మురికి కాలువలు, దుర్వాసన, ఇలాగా ఎగిరేసి మన దగ్గరకు వచ్చినప్పుడు అనేక రకాల వ్యాధులు మనకు తీసుకొస్తుంటాయి అనమాట. సో వీటితో కొంచెం జాగ్రత్త. వీటి లైఫ్ స్పాన్ మాత్రం జస్ట్ ఒక్క నెల మాత్రమే. నెలలో విధ్వంసమే సృష్టిస్తాయి. బాగా ఇష్టమేమో రాజమౌళికి కూడా ఈగలు బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది, అందుకే రాజమౌళి గారు ఈగ సినిమా తీశారు. డ్రోన్ యాంట్ అంటే మగ చీమలు, అంటే కరెక్ట్గా చెప్పాలంటే మెయిల్ అంటారు కదా అది. కానీ వీటిని డ్రోన్ యాంట్స్ అంటారు. వీటికి ఇంకో పేరు ఏంటంటే వింగ్ మేల్ యాంట్స్ అని కూడా వీటిని అంటారు. పిట్ట కొంచెం కోతగనం అన్నట్టుగా ఇవి బతికేది ఎక్కువ, చేసేది ఎక్కువ. అంటే ఏం చేస్తాయినా చీమలను పెంచడంలో ప్రధాన పాత్ర పోషిస్తాయన్నమాట. అంటే సమాజానికి వాటి వారసులను అందిస్తాయండి, చనిపోయేంత వరకు కృషి చేస్తాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఏం కృషిలేండి, ఒక్కసారి ఆడచీమతో మగచీమ కలవగానే అది చనిపోతుంది. ఇవి కేవలం 3 వారాలు మాత్రమే జీవించి ఉండగలవు. ఎప్పుడైతే ఈ ఆడచీమతో మగచీమ కలుస్తుందో అప్పుడే స్వర్గానికి ఆరోహణ అయిపోతుందన్నమాట. ఎంత బాధవయ్యా, ఒక్కసారికైనా మనం ఏం చేయలేం, నేచర్ అలాంటిది, అలా డిజైన్ చేసింది. మనం బాధపడి చేసేదే ఉంది. ఎన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏంటి?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
మేఫ్లైస్ అంటే వీటిని తెలుగులో ఒంటి రెక్క ఈగలు లేదా నీటి రెక్క ఈగలు అంటారు. వీటి జీవితకాలం కేవలం కేవలం అంటే 24 అవర్స్ ఓన్లీ, ఒక్క రోజు మాత్రమే బ్రతుకుతాయి. పాపం కదా. ఇవి ఎక్కువగా యునైటెడ్ స్టేట్స్, యూకే మరియు కెనడా దేశాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ జాతికి సంబంధించినవి 2500 రకాలున్నాయట. చాలా ఆశ్చర్యంగా ఉంది కదండి. 24 గంటలు బ్రతికే ఈ జీవికి ఇన్ని జాతుల ఏంటో సృష్టి మనకి అంతుపట్టదు కదా. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి అనమాట. సో పదే పదే చెప్తున్నాను, ఏమనుకోదండి, కొత్త ఛానల్ కదా, ఏదో మాది మీ చేతిలో పెట్టేస్తున్నాం. అదేనండి, మా ఛానల్ మీ చేతిలో పెట్టేస్తున్నాం, ఇక చూసుకోవాల్సిన బాధ్యత మీదే. ఇది మాది కాదు, మనది. సబ్స్క్రైబ్ చేయించండి, చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గుడ్ అయితే గుడ్ అని, బ్యాడ్ అయితే బ్యాడ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. మీరు బ్యాడ్ అని కామెంట్ చేసినా కూడా ఈ ఛానల్కి అది ఎంతో ఉపయోగపడుతుంది. ఓకేనా? మరో వీడియోతో మళ్ళీ వచ్చేంత వరకు this is Venky signing off. Bye.